ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సెన్సేషనల్ డైరెక్టర్ Rajamouli మరియు టాలీవుడ్ స్టార్ హీరోస్ అయిన Ram Charan, NTR కాంబినేషన్ భారీ అంచనాలతో రిలీజ్ అయిన RRR cinema 4 రోజుల బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్ సాధించి సెన్సేషన్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది.
లో వరల్డ్
వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన ఈ సినిమా 4 రోజుల్లో 500 మార్క్ ని బ్రేక్ చేసి బాక్సాఫీస్ దగ్గర 4 రోజుల్లోనే 500 కోట్లు గ్రాస్ మార్క్ ని సాధించిన సినిమాల్లో RRR cinema Baahubali సినిమాకి ఈక్వల్ గా నిలిచింది.
5 బాక్స్ అంతేకాకుండా
అంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా నాలుగవ రోజు ఆల్మోస్ట్ 18 కోట్ల షేర్ ని సాధించింది. ఇంకా హిందీ బాక్సాఫీస్ దగ్గర కేవలం 4 రోజుల్లోనే 94 కోట్ల నెట్ కలెక్షన్లు సాధించి కేవలం 4 రోజుల్లోనే 150 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే అక్కడ సాధించింది. చాలా ఏరియాల్లో ఈ సినిమా రికార్డుల్ని సలార్ సినిమా కూడా బ్రేక్ చేయగలిగింది. కానీ 4 రోజుల్లోనే 500 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన RRR cinema రికార్డుని మాత్రం సలార్ సినిమా ఏ మాత్రం టచ్ చేయలేకపోయింది.
4 సలార్ అయితే
అయితే RRR cinema రికార్డుల్ని బ్రేక్ చేయాలంటే మళ్ళీ Rajamouli సినిమానే రావాలి అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం ఇప్పటి వరకు సోషల్ మీడియాలో చాలా వరకు ఆర్టికల్స్ అయితే రిలీజ్ చేశారు.
మన
అంతేకాకుండా రీసెంట్ గానే ఈ రికార్డ్ అయితే బ్రేక్ అయింది.
Ram
Ram Charan మరియు NTR Rajamouli కాంబినేషన్ లో వచ్చిన RRR cinema create చేసిన ఈ రికార్డుని కేవలం 4 రోజుల్లోనే Kalki సినిమా బ్రేక్ చేసింది. Kalki సినిమా రీసెంట్ గా 3 రోజుల్లోనే 415 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించినట్లు ఈ సినిమా టీం అఫీషియల్ గా పోస్టర్ కూడా రిలీజ్ చేయడంతో కేవలం 3 రోజుల్లోనే RRR cinema రికార్డులన్నీ బ్రేక్ అయిపోయాయి.
ఈ
ముఖ్యంగా హిందీ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఆదివారం రోజు ఆల్మోస్ట్ 96% ఆక్యుపెన్సీ నమోదవడంతో ఈ సినిమా కేవలం 4 రోజుల్లోనే 500 కోట్ల మార్క్ ని బ్రేక్ చేయబోతోంది.
ఆల్మోస్ట్ ఈ
హిందీ బాక్సాఫీస్ దగ్గర మరియు ఓవర్సీస్ లో నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర Kalki సినిమా క్రియేట్ చేస్తున్న రికార్డులు బ్రేక్ అవ్వాలి అంటే ఆల్మోస్ట్ మరో 2 సంవత్సరాలు అయితే టైం పడుతుంది.
Kalki సలార్
సలార్ సినిమాతో బ్రేక్ అవ్వని రికార్డులన్నీ కూడా Kalki సినిమాతో బ్రేక్ అయిపోయాయి. ప్రస్తుతం ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న ప్రతి ఒక్క రికార్డు కూడా Prabhas పేరు మీదే ఉండటం 4 రోజుల బాక్సాఫీస్ దగ్గర అఫీషియల్ గా నాన్ Prabhas రికార్డ్స్ అయితే నమోదవుతున్నాయి.
4
నాలుగవ రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 150 కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే రాబోతున్నాయి.
మొదటి
మొదటి రోజు 200 కోట్లు, ఇంకా రెండవ రోజు ఆల్మోస్ట్ 105 కోట్లు, మూడవ రోజు వీకెండ్ కావడంతో 112 కోట్లు, ఇంకా నాలుగవ రోజు కూడా ఈ సినిమా 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించబోతోంది.
మూడవ
టోటల్ గా Kalki సినిమా 4 రోజుల్లోనే 500 కోట్ల గ్రాస్ మార్క్ ని బ్రేక్ చేసి ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర ఉన్న RRR cinema రికార్డును అయితే లేపేసింది.
ఇప్పటి
ఈ సినిమా రికార్డులు బ్రేక్ అవ్వాలి అంటే మళ్ళీ Kalki 2నే రావాలి.
త్రిబుల్
RRR మరియు Kalki సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ ఇలాంటి.
మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.